హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Thadithota shop number ninety one B Ambika ఎంటర్ప్రైజెస్కి వచ్చాం.
ఫ్రీ సైజ్ వస్తుంది.
అవునండి, ఫ్రీ సైజ్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగుంది.
డిజైన్స్ కూడా చాలా అన్ని టూ ఫార్టీ గ్రామ్స్ A class designs వస్తాయి.
చిన్న ప్రింట్లు, బాతిక్ ప్రింట్లు కానీ బాతిక్ ప్రింట్ ఎక్సలెంట్ గా ఉందండి.
ఇంకా
అయితే
కలంకారీ బొమ్మల డిజైన్ కూడా వస్తాయి. డార్క్ కలర్ వస్తాయి. అన్ని డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి అందులో. రజ్వాడిలో మోడల్స్ మేడం, కలంకారీ మోడల్ అండి, సెవెంటీ రూపీస్ అండి.
చాలా ఐటమ్స్ ఉందన్నమాట అండి.
బ్లౌజ్ వస్తుంది, ఏ క్లాస్ క్వాలిటీ వస్తుంది. డిజైన్ చాలా వస్తాయి ఇందులో. ఉన్నాయి డిజిటల్ ప్రింట్.
ఓకే అండి.
ఇదిగోండి డిజైన్ చాలా బాగా చాలా లైక్ చేస్తారు.
జాబ్ హోల్డర్స్ వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది.
టచ్ కన్ అంటే చాలా టచ్ కన్ కాటన్ ఇది.
Sri Ambika enterprises shop number ninety one B and ఇంకో షాప్ వచ్చేసి పిఎస్వి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఏ త్రీ షాప్ అండి. వీరికి టూ షాప్స్, ఫోర్ గోడౌన్స్ ఉన్నాయండి. ఫుల్ స్టాక్ అన్నింటిలో కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ నైంటీ నైంటీ ఫైవ్ రూపీస్ నుండి అన్ని మోడల్స్లో అన్ని కేటగిరీలో ఉన్నాయండి. జైపూర్, జోధ్పూర్ ఇలా ఆల్ మోడల్స్లో జ ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ పీసులు టూ బై టూ పదహారు రూపాయల నుండి ఉన్నాయండి. టూ కట్స్ బ్లౌజ్ పీసులు, కలంకారీ బ్లౌజ్ పీసులు, పట్టు ఇలా ఆల్ కేటగిరీల్లో ఫైన్ క్వాలిటీలో ఉన్నాయండి. లంగాలు వచ్చేసి పాపులైన్ కేస్మెంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇలా అన్ని కేటగిరీల్లో ఉన్నాయండి. సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇక ముఖ్యంగా కాటన్ శారీస్ ఈ షాప్లో మార్కెట్లో ఎక్కడా లేని ఐటమ్స్ కరిష్మా, వసుంధర ఇలా ఆల్ కంపెనీలలో ఆల్ కేటగిరీల్లో రెండు వందల ముప్పై రూపాయల నుండి ఏడు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయండి. ఈ షాపు ప్రత్యేకత రీసేలర్స్కి, టైలర్స్కి ఒక్క ఐటెంలో అన్ని కేటగిరీలో, అన్ని రేంజ్ల్లో, అన్ని కంపెనీల్లో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నాణ్యత నమ్మకం అండి. ఫోన్ నెంబరు, అడ్రస్ స్క్రీన్ పైన అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. కాటన్ శారీస్లో సిక్స్టీ కౌంట్ నుండి హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్ వరకు బాతిక్, మలై వర్క్ ఇలా ఆల్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. మరి మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఎటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ పేరు Sri Ambika enterprises, ninety one B, Thadithota market, Rajahmundry. ఇంకో షాప్ వచ్చి P S V complex, first floor, shop number A three అండి. మన దగ్గర నైటీలు హోల్సేల్ ఉంటుంది మీకు. blouse piece, లైనింగ్స్, ఫాల్స్, లంగాలు, కాటన్ చీరలు, బెడ్షీట్లు, టవల్స్లు, లుంగీలు, కాటన్ డ్రెస్సులు, ఆల్ ఐటమ్స్ హోల్సేల్లో దొరుకుతుంది మా మీకు. చాలా వెరైటీస్ ఉంటాయి మీకు. nighties కావాలంటే మోడల్ నైటీలు, గోట్ నైటీలు, మదర్ నైటీలు, ఇంకా చాలా నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది nighties అండి, డల్ కాటన్ మీకు నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
ఓకే అండి.
మార్కెట్లో నూట పది నూట ఐదు కూడా అమ్ముతారు. మన దగ్గర మాత్రం ninety five rupees పడుతుందండి.
ninety five rupees అండి.
క్వాలిటీ చాలా బాగుంటది. థర్టీ కలర్స్, థర్టీ డిజైన్స్ వస్తుంది మీకు.
ఓకే అండి.
నైటీ వచ్చి ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. ఇదిగోండి ఇలాగా ఫ్రీ సైజ్ వస్తుంది.
అవునండి, ఫ్రీ సైజ్ వచ్చిందండి.
సైజ్ బాగుంటది మీకు.
క్వాలిటీ కూడా బాగుందండి. నైటీ క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ కూడా బాగుంటది, సైజ్ బాగుంటది. థర్టీ కలర్స్, థర్టీ డిజైన్స్ వస్తుంది మీకు. ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి.
కాటన్ నైటీ వచ్చేసి మీకు ఫ్రీ సైజు. ఇదిగోండి ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే అండి.
ముప్పై డిజైన్స్ ముప్పై కలర్ వస్తుంది మీకు. కలర్ చార్ట్ కూడా బాగుంటదండి.
ముప్పై డిజైన్లు వచ్చినాయండి. అవును, కలర్ చార్ట్ బాగుందండి.
కలర్ చార్ట్ కూడా బాగుంటది.
లైట్ అండ్ డార్క్ చార్ట్లో వచ్చిందండి.
నూట ఇరవై రూపాయలు అండి. ప్యూర్ కాటన్ అండి.
నూట ఇరవై okay అండి.
Free size three meter cut వస్తుంది ఇది మీకు.
గేర్ బాగుందండి, లెంత్ బాగుందండి. వీటిలో ఇవే డిజైన్ కావాలంటే కట్ కట్టగా డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి.
కట్ట కట్ట మారిపోతాయండి డిజైన్, చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఓకే అండి.
ఇంకోటి ప్యూర్ కాటన్ అండి.
ఓకే అండి.
ప్యూర్ కాటన్ వచ్చి మీకు ఇది నూట ముప్పై రూపాయలు అండి. నంబర్ వన్ క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంటది.
బాగుందండి, బాగుందండి, చాలా బాగుందండి. డిజైన్స్ కూడా అవునండి, మెత్తగా ఉందండి.
మెత్తగా వస్తుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి డిజైన్స్ కూడా చాలా బాగుందండి.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇదిగోండి
బాగుందండి.
డిజైన్ కూడా చిన్న చిన్న డిజైన్స్ వస్తుంది.
లైట్ వెయిట్ లో స్మూత్ గా ఉందండి, నీట్ గా ఉందండి.
క్రోసిన్ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుందండి క్వాలిటీ.
ఓకే అండి. ఇలా కట్టకొచ్చి థర్టీ వస్తాయండి.
మూడు మీటర్ థర్టీ కలర్స్ వస్తుంది. వన్ ఫార్టీ అండి, కొంచెం హెవీ క్వాలిటీ అండి.
ఓకే, హెవీ క్వాలిటీలో వస్తుంది.
టూ సిక్స్టీ గ్రామ్ క్వాలిటీ వస్తుంది.
ఆహా,
ఇవన్నీ చూపించినవి అన్ని two forty grams.
Two forty grams.
ఇది two sixty five gram quality.
Okay అండి, ఎక్సలెంట్.
అది స్మాల్ డిజైన్స్ వస్తుంది.
ఓకే అండి.
ముప్పై డిజైన్స్ ముప్పై కలర్స్, సైజ్ కూడా ఫుల్ ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫుల్ ఫ్రీ సైజ్ వచ్చిందండి.
ఏదైనా సరే త్రీ మీటర్సే కట్.
త్రీ మీటర్ సైజ్ వచ్చిందండి. బాగుందండి. డిజైన్స్ కూడా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి. అన్ని రకాల డిజైన్స్ వచ్చినాయండి.
డిజైన్ చాలా బాగున్నాయండి.
చిన్న ప్రింట్లు కానీ చిన్న ప్రింట్లు, బాతిక్ ప్రింట్లు కానీ బాతిక్ ప్రింట్లు, ఏ ప్రింట్లు కావాలంటే ఆ ప్రింట్లు వచ్చినాయి.
ఏ క్లాస్ డిజైన్స్ వస్తాయి. ఇంకా అదే రేట్లో చాలా రకాలు ఉంటాయండి.
ఓకే అండి. ఏ ఏ డిజైన్ కట్ట కావాలంటే ఆ డిజైన్ కట్ట తీసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి జోధ్పూర్ రజ్వాడి అండి. చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇవి కూడా థర్టీ కలర్స్ వస్తుంది మీకు. ఇదిగోండి థర్టీ కలర్స్ వస్తుంది.
బండ్లకు వచ్చి థర్టీ కలర్స్ వస్తాయి. ఓకే అండి,
ఏ కట్టగా ఆ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, ప్రతి కట్టలో కూడా డిజైన్స్ మారుతాయి.
మారుతుంది అండి.
అది ఇదిగోండి
బాగుందండి. ఎక్సలెంట్ గా ఉందండి అయితే.
జోధ్పూర్ రజ్వాడి అండి. చాలా మంది ఇది అమ్మరు, మామూలు రజ్వాడి అమ్ముతారు, బాలోత్ర రజ్వాడి.
ఓకే అండి.
ఇది వచ్చేసి జోధ్పూర్ రజ్వాడి, అగ్రవాల్ ప్రింట్ అంటారు.
ఆహా, అగర్వాల్ ప్రింట్ అంటే బాగా ఫేమస్ అండి, మంచి పేరండి అగర్వాల్ ప్రింట్.
ఫేమస్ ఐటమ్ ఇది, బాగా ఫేమస్ ఇది.
ఓకే అండి.
ఇది జోధ్పూర్ లో తయారండి.
ఓకే అండి.
మిగతా నైట్ అన్ని కూడా మీకు బాలోత్ర తయారవుతాయి. మీకు ఈ జోధ్పూర్ రజ్వాడి మ్యాక్సిమం అన్ని షాప్ లో దొరకవండి, తక్కువ షాప్ లో ఉంటాయి.
ఓకే అండి.
ఇది మెయిన్ మెయిన్ షాప్ లోనే ఉంటాయి ఇది జోధ్పూర్ రజ్వాడి.
ఓకే, బాగుందండి, చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటది. క్వాలిటీ వచ్చేసి టూ ఎయిటీ గ్రామ్స్ క్వాలిటీ వస్తుంది.
మంచి బ్రైట్నెస్ గా ఉందండి, బాగుందండి.
క్వాలిటీ వచ్చేసి టూ ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ దాకా వస్తుంది.
ఓకే అండి.
ఇది కలంకారీ ప్రింట్ అండి.
ఓకే అండి.
ఇందులో కూడా డిజైన్ చాలా బాగుంటాయండి మీకు. ఇదిగోండి కలంకారీ నైటీ అండి. కలంకారీలో మీకు ఇదిగోండి చాలా బాగుంటది డిజైన్స్. ముప్పై కలర్ వస్తుంది,
ముప్పై కలర్స్ ముప్పై డిజైన్స్ వస్తాయండి.
ముప్పై డిజైన్స్. ఇదిగోండి ఇలా కలంకారీ బొమ్మల డిజైన్ కూడా వస్తాయండి. ఇది
ఓకే అండి. దీంట్లో రకరకాల డిజైన్స్ వచ్చినాయండి, బాగుందండి. ఇది కలంకారీ డిజైన్ లో ఎక్సలెంట్ గా ఉందండి అయితే.
ముప్పై డిజైన్లు వచ్చేస్తాయి మీకు. కట్టుకు వచ్చి ముప్పై డిజైన్స్ వస్తుంది.
ఓకే అండి.
చాలా బాగుంటది. డార్క్ కలర్ వస్తాయి అన్ని కూడా, dark colour, full dark.
Dark shade లో వచ్చినాయండి.
క్లాత్ కూడా బాగుంటది.
బాగుందండి, క్లాత్ బాగుందండి. కలర్ చేంజ్ అవ్వడం కానీ అటువంటి.
ఇది కంపెనీ వచ్చేసి మీకు అగ్రవాల్ ప్రింట్ అండి, జైపూర్.
ఆహా, అగర్వాల్ ప్రింట్ అంటే మంచి బా అవునండి.
కలర్ చేంజ్ అవడం కానీ అటువంటివి ఉండవండి ఇవి.
ఏముండదండి. ఇది బాందిని అండి, బాటిక్ బాందిని. మీకు ఇందులో థర్టీ కలర్స్ థర్టీ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మీకు ఏది తీసినా దాని దీనికి సంబంధం ఉండదు, కలర్స్ ఒకలాగే కనపడతాయి. కానీ ఇదిగోండి డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి ఇందులో.
బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి. ఇన్ని మోడల్స్ నేను ఎక్కడ చూడలేదండి, చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇదిగోండి చాలా మోడల్స్ ఉంది ఇందులో. ఇదిగోండి ఇది ఒక నైటీ, ఇంకో నైటీ తీస్తే ఇంకో రకంగా ఉంటది.
నైటీల్లోనే ఇన్ని రకాల మోడల్స్ ఇన్ని రకాల రేంజ్ లో చూపిస్తున్నారు మీరు.
ఇదిగోండి దానికి దీనికి సంబంధం ఉండదండి, అన్ని డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, డిజైన్స్ వేరే వేరే వచ్చేస్తాయి.
అవునండి. ఓకే అండి.
ఇది యూనివర్సల్ నైటీ అండి.
ఓకే అండి.
ఇది thadithota లో మనం rajahmundry మార్కెట్ లో యూనివర్సల్ అంటే ఫేమస్.
ఓకే అండి.
యూనివర్సల్ లేకపోతే ఇంకా బేరం ఏది కొనరండి. ముందు వచ్చి యూనివర్సల్ ఉందా అని అడుగుతారండి.
ఆహా.
ఫస్ట్ యూనివర్సల్, తర్వాత అన్ని బ్రాండ్లు.
ఓకే అండి.
మన దగ్గర యూనివర్సల్ ఫస్ట్ ఉంటాయి.
ఆహా.
వచ్చిన బేరంకి కంపల్సరీ యూనివర్సల్ కావాలంటే మన దగ్గర యూనివర్సల్ కంపల్సరీ ఉంటది. ఇంకా
ఓకే అండి. సేల్స్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుందండి ఆ క్వాలిటీ ఏంటి అదేంటి అనేది తెలుస్తుందండి.
అది మనం యూనివర్సల్ ఫస్ట్ పెడదాం, తర్వాత అన్ని బ్రాండ్ పెడదాం.
ఓకే అండి.
అదండి యూనివర్సల్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ బాగుందండి. ఓకే అండి.
ఏ మీకు అందులో కలర్ చార్ట్ కూడా బాగుంటది. ప్రతి నెల డిజైన్స్ మారిపోతాయి మీకు, ప్రతి వీక్ ప్రతి నెల కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
ఆహా. డిజైన్స్ మారుతుంటాయి అనమాట.
ఇదిగోండి యూనివర్సల్ నైటీ
ఓకే అండి. బాగుందండి, డిఫరెంట్గా ఉన్నాయండి. డిజైన్స్ కూడా డిఫరెంట్గా వచ్చినాయండి.
ఫేమస్ అయిపోయింది మనకి rajahmundryలో. యూనివర్సల్ అంటే నంబర్ వన్. రజవాడిలో మోడల్ నెక్ మోడల్ వస్తుంది.
నెక్ మోడల్స్ వస్తాయండి.
నెక్ లో ఇలా మోడల్ వస్తుంది, ఫ్రంట్ మోడల్ రౌండ్ నెక్ వస్తుంది.
అవునండి.
ఇది మోడల్ అలా రౌండ్ రౌండ్ నెక్ వస్తుంది.
ఫ్రంట్ మోడల్ వచ్చిందండి.
ఇందులో మీకు డబుల్ కలర్స్ కూడా ఉంటుంది.
ఓకే అండి.
నెక్ మారిపోతే డిజైన్స్ మారిపోతే థర్టీ డిజైన్స్ వస్తుంది.
ఓకే అండి.
మీకు స్టార్టింగ్ వన్ ఎయిటీ అండి మోడల్స్.
వన్ ఎయిటీ. ఓకే అండి.
ఇది రజవాడిలో మోడల్స్ మేడం. మీకు వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటది. ఇందులో నెక్ మోడల్స్ ఒక ట్వంటీ ఫైవ్ మోడల్స్ వస్తుందండి.
ఇట్లా twenty five models neck models.
twenty five models వస్తుంది మీకు.
Okay అండి.
ప్రతిదీ కూడా అలా నెక్ మారిపోద్ది. జేబులు ఉంటుంది మొబైల్ పెట్టుకోవడానికి, ఆ జేబు కూడా ఉంటది మీకు.
ఓకే అండి.
అలా నైట్ ఇచ్చి రకరకాల డిజైన్స్ వస్తాయి మా, చాలా డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే అండి. అవునండి, నైటీల్లో చాలా వెరైటీస్ చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇందులో మీకు సెలెక్టెడ్ కూడా ఇస్తాం.
ఓకే అండి. ఆహా.
ఆ కట్లో మీకు ఏం నచ్చితే అది అలాగా.
కట్లో. ఓకే అండి.
అంటే ముప్పై ఉంటే మీకు పదిహేను కావాలంటే పదిహేను మీ నచ్చినవి తీసుకోవచ్చు.
అలా కట్. ఓకే అండి. ఓకే అండి.
అదండి.
అట్లా ఎన్ని కావాలంటే అన్ని సెలెక్ట్ చేసుకుంటాం.
అంత ముందు అంటే మేము ఏ కట్టగా ఆ కట్ట ఇచ్చేవాళ్ళం.
ఆహా.
ఇప్పుడు ఏంటంటే కస్టమర్ కొంచెం సాటిస్ఫైడ్ అవ్వట్లేదు, మనకి కొంచెం డిజైన్ మంచి డిజైన్ ఇవ్వండి అంటే ఆ ఆప్షన్ కూడా పెట్టిస్తాం.
అవునండి. సెలెక్ట్ సెలెక్టివ్ పీస్ తీసేసుకుంటున్నారండి.
తీసుకొని ఆ మీరు ఫిఫ్టీ థర్టీ థర్టీ వద్దంటే ఫిఫ్టీన్ తీసుకోవచ్చు మీకు.
ఓకే. ఓకే అండి.
ఇది వచ్చేసి కలంకారీ మోడల్ అండి.
ఓకే అండి.
కలంకారీ వన్ ఎయిటీ రూపీస్ అండి ఇది మీకు. ఇందులో మీకు చాలా మోడల్స్ ఉంటాయి. కలర్స్ మాత్రం ఫోర్ కలర్స్ వస్తుంది.
కలర్స్ ఫోర్ కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ వస్తుంది, థర్టీ డిజైన్స్ వస్తాయి, థర్టీ డిజైన్స్ వస్తుంది మీకు.
డిజైన్స్ మారుతాయండి, నెక్ మోడల్ మారుతుంది.
మోడల్ నైటీలో తక్కువలో కూడా కావాలంటే వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి.
ఓకే అండి.
One fifty, one sixty, collar nighty వచ్చి వన్ సిక్స్టీ ఫైవ్ ఆ రేట్ లో కూడా ఉన్నాయి మీకు. మోడల్ వస్తాయి, నెక్లు మారుతాయి, కలర్స్ మాత్రం థర్టీ వస్తాయండి.
ఓకే అండి.
ఇది కలంకారీలో వర్క్ నైటీ మేడం.
ఓకే అండి.
మీకు two ten, two twenty, two hundred నుంచి స్టార్టింగ్ అండి. టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్, టూ ట్వంటీ ఎండ్ అండి. వర్క్ nighties అండి.
ఓకే అండి.
కలంకారీ ఉంటది, రజవాడి ఉంటది, రోషన్ ఉంటది. మూడు క్వాలిటీలు కూడా తయారు చేస్తాం.
మూడు క్వాలిటీల్లో కూడా ఉంటాయండి వీటిలో.
ఆ మూడు క్వాలిటీలు కూడా తయారు చేస్తాం.
ఓకే అండి.
మనం తయారు ఇక్కడ సొంతం.
ఓకే అండి.
ఇది మోడల్ నైటీ అండి. నెక్ మోడల్ వస్తుంది మీకు. వన్ ఫిఫ్టీ, వన్ సిక్స్టీ ఆ రేంజ్ లో ఉంటాయండి అవైలబుల్. థర్టీ కలర్స్ వస్తుంది. మోడల్ మారిపోతూ ఉంటాయి. డబల్ కలర్ కూడా వస్తుంది.
ఓకే అండి.
హ్యాండ్స్ కూడా కలర్ మారిపోతూ ఉంటాయి.
నైటీల్లో చాలా మోడల్స్ ఉన్నాయి అనమాట అండి. చాలా వెరైటీలు, చాలా డిజైన్.
చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా చూపించుకోవడానికి ఇంకా ఓపిక లేక ఉంటే అవ్వదు. కేస్మెంట్ లంగాలు మా కేస్మెంట్ లంగాలు మీకు వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి స్టార్టింగ్.
కేస్మెంట్ లో వస్తాయి. స్టార్టింగ్ సెవెంటీ రూపీస్ అండి.
డెబ్బై రూపాయల నుంచి ఏ సైజ్కి ఆ రేట్.
ఆహా. ఆ.
ఈ సైజ్ వచ్చేసి forty two size, forty two size వచ్చేసి సెవెంటీ రూపీస్ అమ్మా.
ఓకే అండి.
ఫార్టీ ఫోర్ సైజ్ వచ్చేసి eighty five rupees, ninety five rupees, ninety five నుంచి వన్ జీరో ఫైవ్. మొత్తం నాలుగు సైజులు వస్తాయి ఇందులో.
ఓకే అండి.
X L, double X L, three X L, four X L size దాకా ఉంటాయి.
ఫోర్ ఎక్స్ఎల్ అంటే వీటిలో కూడా సైజులు ఉన్నాయండి.
సైజులు ఫోర్ సైజెస్ వస్తాయి మాకు.
ఓకే.
నెక్స్ట్ మీకు కేస్మెంట్ లో చాలా మంది కుర్చీ లంగాలు అడుగుతారు. మల్ల కుర్చీ లంగాలు పైన కుర్చీలు వస్తాయి.
అవునండి. అవునండి. ఆ.
ఇలాగ కుర్చీలు వస్తుంది పైన.
ఓకే అండి.
మీకు ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
Eighty five, ninety five big size అమ్మా.
ఓకే అండి. అంటే మీ దగ్గర సైజులు కూడా ఉన్నాయి. ఒకటే సైజు కాకుండా నాలుగైదు సైజులు ఉన్నాయండి, రకాలు ఉన్నాయి, దాంట్లో క్వాలిటీలు ఉన్నాయండి.
థర్టీ కట్టకు వచ్చి థర్టీ పీస్ వస్తాయి.
ఓకే అండి.
ముప్పై కలర్స్ వస్తాయండి. ఇది పాపులర్ లంగాలండి. మీకు విమల్ కంపెనీ ఉంది. విమల్, అమూల్ రెండు ఉన్నాయి మన దగ్గర కంపెనీలు.
ఆ.
విమల్ కావాలి విమల్, అమూల్ కావాలంటే అమూల్ అండి. రెండు కంపెనీలు ఉన్నాయి. మీకు నైన్టీ ఎయిట్ రూపీస్ పడుతుందండి.
ఓకే అండి.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి ninety eight rupees. Three X L size కావాలంటే వన్ జీరో ఎయిట్ అండి. మీకు కలర్స్ వచ్చి వన్ ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఎనీ టైం. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే ఎన్ని కలర్స్ ఇస్తానండి. హోల్సేల్ లో మినిమం థర్టీ పీస్ వస్తాయి కట్టకి. మీకు ఎక్కువ కావాలా ఎక్కువ, దాంట్లో తగ్గించి కావాలంటే తగ్గించిస్తానండి. ఇది వచ్చేసి పట్టు అండి. పట్టులో మీకు ఇది ఫార్టీ రూపీస్ పడుతుంది మీటర్ వచ్చేసి. ఎయిటీ పాయింట్ కావాలంటే థర్టీ రూపీస్ అండి. మీకు పెట్టుబడి కూడా అవైలబుల్ ఉంటుంది. పెట్టుబడికి ఎన్ని పీస్ కావాలన్నా కూడా ఉంటుంది మన దగ్గర. మీకు ఐదు వందలు వెయ్యి పీసులు కూడా కావాలంటే అవైలబుల్ ఉంటుంది. మీకు హోల్సేల్ రేట్ వచ్చేసి నలభై రూపాయలు పడుతుంది.
ఓకే అండి.
మీకు పెట్టుబడి వాళ్ళు కూడా అదే రేటుకి ఇస్తామండి.
ఓకే అండి.
ఎయిటీ పాయింట్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. ఇది ఇది సూరత్ పట్టు అండి.
ఓకే.
ఇది ఇది వచ్చేసి మీకు బనారస్ పట్టు అండి.
ఓకే.
మార్కెట్ లో మీకు చిన్న పనాలు అమ్ముతారు, రేట్ తగ్గించి అమ్ముతారు.
ఓకే అండి.
మన దగ్గర ఇచ్చి మీకు పెద్ద పన ఫార్టీ రూపీస్ పడుతుంది. ఎనభై పాయింట్ మీటర్ వచ్చేసి పెద్ద పన్న యాభై రూపాయలు పడుతుంది.
ఆ. ఆహా. ఓకే అండి.
పన్నా పెద్ద వస్తుంది మీకు.
ఓకే అండి.
ఇందులో ఎనభై పాయింట్ తీసుకుంటే మీటర్ లెక్కలో వస్తుంది మీకు.
ఓకే అండి. ఆహా.
అంటే సారీ పన్నా వస్తుంది మీకు.
శారీ పన్నా వచ్చేస్తుంది.
అది ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఓకే అండి.
హోల్సేల్ లో మీకు ఎన్ని కట్టలు కావాలంటే రెడీ ఉంటాయి మీకు.
ఆ.
పెట్టుబడి వాళ్ళు కూడా అదే రేటుకి ఇస్తుంది.
ఓకే అండి. సేల్స్ వాళ్ళకే పెట్టుబడి వాళ్ళకి ఒకటే కాస్ట్ అండి.
సేల్స్ సేల్స్ కి అమ్ముకునే వాళ్ళకి పెట్టుబడి వాళ్ళకి సేమ్ రేటే పడుతుంది మీకు. ఇది వచ్చేసి బెంగళూరు పట్టు అండి.
ఓకే.
బెంగళూరు పట్టు వచ్చేసి మీకు మీటర్ అరవై రూపాయలు అండి. ఎనభై పాయింట్ వచ్చేసి యాభై రూపాయలు అండి. ఇందులో మీకు పన్నెండు కలర్స్ ఉంటది. ఒకటే డిజైన్స్ లో పన్నెండు కలర్ వస్తాయి.
ఓకే అండి.
డిజైన్స్ ఒక టెన్ డిజైన్స్ దాకా ఉంటాయి మీకు. పెట్టుబడి కూడా అదే రేటు, హోల్సేల్ గా అమ్మే వాళ్ళు కూడా అదే రేటు పడుతుంది. ఇది వచ్చేసి కలంకారీ అండి. ఈ తాళ్ళ ముక్కలు అండి మీకు.
ఆహా.
ఎయిటీ పాయింట్ వచ్చేసి మీకు నలభై ఐదు రూపాయల నుంచి ఉంటాయమ్మా. కట్టుకు వచ్చి ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తుంది.
ఆ. ఓకే అండి.
ఇందులో మీకు నలభై ఐదు నుంచి స్టార్టింగ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ దాకా ఉంటాయండి. అరవింద్ కంపెనీ కావాలా అరవింద్ ఉంటది, వర్ధమాన్ కావాలంటే వర్ధమాన్ వర్ధమాన్ కంపెనీ కూడా ఉంటది మీకు. అది ఎయిటీ ఫైవ్ రూపీస్ దాకా ఉంటాయండి. ఇందులో ఇలాగా కలర్స్ వస్తాయి, twenty five colours. Colour chart కూడా బాగుంటది, అన్ని కలర్ వస్తాయి మీకు.
బాగుందండి.
పెట్టుబడికి కూడా ఇది చాలా బాగుంటదండి.
బాగుంది అని కలంకారీ అని అన్ని ప్రింట్లో వచ్చినాయండి.
ఉమ్, ఉమ్, పెట్టుబడి వాళ్ళు కూడా బాగుంటదండి. ఇది టూ బై టూ బ్లౌజులు అండి. మీకు కుట్టించుకోవడం కూడా బాగుంటది, పెట్టుబడి కూడా బాగుంటదండి. నెంబర్ వన్ క్వాలిటీ ఇది. మీటర్ వచ్చేసి మీకు యాభై రూపాయలు అండి.
మీటర్ యాభై రూపాయలు.
మీటర్ వచ్చేసి యాభై అండి. ఇందులో యాభై నుంచి starting metre seventy five eighty rupees దాకా ఉంటాయండి క్వాలిటీలో.
ఓకే అండి.
మీకు ఇంకా కాస్ట్లీ కావాలంటే హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటాయండి.
క్వాలిటీ.
కంపెనీ కంపెనీ కావాలంటే కంపెనీ ఉంటాయి మీకు. గోరి, అరవింద, కార్బనేషన్, మాధవి అన్ని కంపెనీలు ఉంటాయి మన దగ్గర.
ఆ. ఓకే అండి.
మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి. ఎయిటీస్ అండి మరి?
ఎయిటీ సెంటీమీటర్ కావాలంటే అదే క్వాలిటీ ముప్పై ఐదు రూపాయల నుంచి ఉంటది.
ఆ. ఎయిటీస్ అయితే అండి.
ఆ మామూలుగా అయితే ముప్పై రూపాయల నుంచి ఉంటాయండి పెట్టుబడికి మన దగ్గర తక్కువ రేట్లో.
నుంచి అండి. ఓకే అండి. పెట్- ముప్పై. ఆ.
ఇంకా తక్కువలో కావాలంటే పద్దెనిమిది రూపాయల నుంచి ఉంటాయి.
ఆహా, అసలు స్టార్టింగ్ కావాలంటే పద్దెనిమిది నుంచి ఉన్నాయండి.
ఉమ్. ఆ, పద్దెనిమిది నుంచి ఉంటాయి,
ఇంకా మంచి క్వాలిటీలో కావాలంటే ముప్పై నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ముప్పై ఐదు నుంచి ఉంటాయి.
ఓకే.
ఇది లైనింగ్ అండి.
ఆహా, లైనింగ్.
లైనింగ్ ఎనభై పాయింట్ వచ్చేసి మీకు పదహారు రూపాయలు అండి.
ఆ.
బాగుంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది.
బాగుందండి, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంది. మీకు టైలరింగ్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసి తాన్ల ముక్కలు అండి.
ఆహా.
తాన్ల ముక్కలు ఇది టూ బై టూ ఇది మీకు మామూలుగా మ్యాచింగ్ సెంటర్ లో నూట యాభై రూపాయలు అమ్ముతారు కదా, ఇదే ముక్క మన దగ్గర అరవై ఐదు రూపాయలు పడుతుంది మీటర్ అండి.
ఎక్సలెంట్ ఉన్నాయండి. మంచి క్వాలిటీ. అవునండి. ఆ.
టూ బై టూ బీడీ మాధవి తాన్లో క్వాలిటీ ఇవ్వండి.
ఆ. ఓకే.
ఎక్సలెంట్ వస్తాయి డిజైన్స్. ఈ కలర్స్ మాత్రం సూపర్ ఉంటాయండి.
బాగున్నాయండి. తాళ్ళ క్వాలిటీ అండి.
యాభై యాభై రంగులు వస్తాయి మీకు.
ఓకే అండి.
కలర్ చాలా బాగుంటదండి. ఇది వచ్చేసి కాటన్ జకాడ్ అండి. Jacquard one metre one metre వచ్చి సెవెంటీ రూపీస్ అండి.
ఓకే అండి.
మోహిత్ కంపెనీది.
ఆ.
మార్కెట్ లో మీకు ఇంకా తక్కువలో కూడా దొరుకుతాయి, కానీ క్వాలిటీ బాగోదండి.
ఓకే అండి.
ఇది మోహిత్ అంటే అరవింద్ కంపెనీ వాడిది.
క్వాలిటీ బాగుంటుందండి. ఆహా.
చాలా బాగుంటది క్వాలిటీ వచ్చేసి. మీటర్ వచ్చి డెబ్బై అండి. ఎనభై పాయింట్ వచ్చి అరవై ఐదు రూపాయలు అండి.
ఓకే అండి.
ఇది లైనింగ్ అండి. తాన్లో లైనింగ్ మీకు మీటర్ వచ్చేసి ముప్పై ఆరు రూపాయలు పడుతుంది.
ఆహా. తాళ్ళ లైనింగ్ ముప్పై ఆరు రూపాయలు అండి.
తాన్లో మీకు ఇరవై మీటర్ కాకుండా మీకు మీటర్ మీటర్ కట్ చేసింది ముప్పై ఆరు రూపాయలు పడుతుంది.
అవునండి.
మీకు అదే రేట్ పడుతుంది.
ముప్పై ఆరు.
తాను తీసుకుంటే ట్వంటీ మీటర్ ఒకటే కలర్ తీసుకోవాలి.
అవును.
ఇలా కాకుండా అన్ని కలర్స్ కావాలంటే మీటర్ మీటర్ వచ్చేస్తుంది.
మ్యాచింగ్.
థర్టీ సిక్స్ రూపీస్ మీటర్ అండి.
ఓకే.
ఇది కలంకారీ అండి.
ఓకే అండి.
కలంకారీ వచ్చేసి మీకు మీటర్ వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. పక్క మీటర్ వస్తుంది.
ఆ.
మీటర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఎనభై పాయింట్ వచ్చేసి మీకు ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇందులో ఎనభై ఉంటది, మీటర్ ఉంటది, రెండు రకాలు ఉంటాయి.
ఓకే అండి.
ఇది బాంబేడింగ్ బెడ్షీట్ అండి.
ఓకే
బాంబే డైయింగ్ బెడ్షీట్ వచ్చేసి మీకు టూ ట్వంటీ అండి హోల్సేల్ రేట్. నాలుగు ఆరు సైజ్, ఫోర్ బై సిక్స్ వచ్చేసి టూ ట్వంటీ రేట్ అండి.
నాలుగో సైజ్.
రెండు పిల్లో కవర్స్ వస్తుందండి. ఇదిగోండి, రెండు పిల్లో కవర్స్ వస్తుంది విత్ బెడ్షీట్.
ఓకే అండి. ఓకే అండి.
మీకు కట్టకి వచ్చి పదహారు పీసులు వస్తాయి. ఎన్ని పీస్ కావాలో ఎన్ని పీస్ ఇస్తాను.
ఆహా.
రిటైల్ మాత్రం రెండు యాభై పడుతుంది.
ఓకే అండి.
ఇది ఫోర్ బై సిక్స్ అండి, టూ ట్వంటీ. నెక్స్ట్ వచ్చేసి five by six, five by six three twenty అండి.
okay అండి.
సిక్స్ బై సిక్స్ వచ్చి త్రీ ఎయిటీ అండి హోల్సేల్ రేటు.
ఓకే అండి.
మీకు విడిగా అయితే అది మూడు యాభై, ఇది నాలుగు యాభై పడుతుంది విడిగా అయితే. హోల్సేల్ రేట్ కాకుండా రిటైల్ సింగిల్ సింగిల్ పీస్ కావాలంటే ఫోర్ ఫిఫ్టీ, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి.
సింగిల్ piece అయితే అండి. ఓకే.
ఇది పిల్లో కవర్స్ అండి, బాంబే డైయింగ్ పిల్లో కవర్స్ అండి.
ఓకే అండి.
జత వచ్చేసి ఎయిటీ ఫైవ్ అండి హోల్సేల్ రేటు.
ఆ,
ఇంకోండి సైజు కూడా చాలా బాగుంటది, రెడీమేడ్ పిల్లో కవర్స్ సరిపోద్ది.
ఆ.
ఎయిటీ ఫైవ్ రూపీస్ జత వచ్చేసి.
ఓకే.
cotton sarees అండి, ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ ఇది.
ఓకే అండి.
మీకు cotton sarees వచ్చేసి వితౌట్ బ్లౌజ్ రెండు వందల ముప్పై రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి. Without
number one quality Kothari కంపెనీది. అంటే మార్కెట్ లో టూ హండ్రెడ్ టూ టెన్ అమ్ముతారు కదా, ఆ క్వాలిటీ కాకుండా బాసెట్ బాసెట్ sixty two sixty two point super quality రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే అండి మన దగ్గర.
ఓకే అండి. ఆహా. ఓకే అండి.
మీకు సెట్కి ముప్పై పీసులు వస్తాయండి.
ఆహా. బాక్స్.
సెట్ వచ్చి ముప్పై, పదిహేను, ఇరవై అలా వస్తాయండి.
ఓకే అండి.
మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్, అలా కాకుండా మీకు నచ్చినవి కావాలి నచ్చినవి ఇస్తానండి.
సెలెక్ట్ చేసి తీసుకోవచ్చండి.
అవునండి.
ఓకే అండి.
ఇది అరియంత్ కంపెనీ అండి.
ఓకే అండి.
అరియంత్ కంపెనీ వచ్చేసి ట్వంటీ పీస్ సెట్ వస్తుంది అండి. ఇరవై డిజైన్స్, ఇరవై కలర్స్, డిజైన్స్ అన్ని వేరే వేరే సెపరేట్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటది. రెండు వందల నలభై రూపాయలు అండి.
బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఉన్నదండి ఇందులో, బ్లౌజ్ లేదండి.
ఓకే అండి. వితౌట్ బ్లౌజ్ లోనే ఇది ఒక క్వాలిటీ అండి.
Without blouse two forty, number one quality అండి.
ఓకే అండి.
ఈ శారీ వచ్చి విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే అండి.
స్టార్టింగ్ ఇందులో టూ సెవెంటీ నుంచి ఉందండి. స్టార్టింగ్ టూ సెవెంటీ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి మన దగ్గర కాటన్ శారీస్.
ఆ, వావ్, అంటే అన్ని క్వాలిటీలు ఉన్నాయండి.
చాలా క్వాలిటీలు ఉన్నాయండి.
ఓకే అండి.
మీకు ఇంచుమించు ఒక యాభై రకాలు ఉంటాయండి మన దగ్గర.
ఆ, ఓకే అండి.
మీకు అందులో బ్రాండెడ్ క్వాలిటీలు అన్నీ ఉంటాయి. కృతిక, బనిత, మీనా, కరీనా, కరిష్మా, ప్రియాంక, చాలా బ్రాండెడ్ క్వాలిటీలు ఉన్నాయి మన దగ్గర.
ఆ, ఓకే అండి. మన క్వాలిటీ అండి.
నెంబర్ ఆఫ్ కంపెనీలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి.
ఇందులో చాలా రకాలు ఉన్నాయి మీకు.
ఓకే అండి.
డిజైన్స్ కూడా క్లాస్.
అంటే సేల్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే అండి, మీకు కాటన్ లో మంచి చాలా ఐటమ్స్ ఉందన్నమాట అండి. బల్క్ గా ఎవరికి ఎంత కావాలన్నా చాలా ఉందండి క్వాంటిటీ.
cotton sarees అరియన్ కంపెనీ అండి. మీకు బాటిక్ వస్తుంది full Pochampally designs with blouse మూడు యాభై అండి.
okay అండి.
సూపర్ క్వాలిటీ వస్తుంది. Ninety two ninety two points వస్తుంది ఇది.
ఓకే అండి.
బాగా హెవీ క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ వస్తుంది మీకు. త్రీ ఫిఫ్టీ అండి విత్ బ్లౌజ్ ఇది. ఇది మలై కాటన్ అండి, మలై కాటన్ భాగల్పూర్ స్పెషల్ ఇది.
ఓకే అండి. మళ్ళీ ఆహా. ఓకే అండి.
ఇది వచ్చేసి అలా వస్తుంది మీకు, చాలా బాగుంటది, మెత్తగా ఉంటదండి క్వాలిటీ, చాలా స్మూత్ గా ఉంటది క్వాలిటీ.
బాగుందండి. స్మూత్ గా ఉందండి, బాగుందండి. అవునండి.
ఏ విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది
ఓకే అండి. బాగుందండి.
మీకు. ఇందులో ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ సెవెన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి ఇందులో రకాలు.
ఆహా. ఓకే అండి. దీంట్లోనే రకాలు.
చాలా రకాలు ఉన్నాయి ఇందులో.
ఓకే అండి.
మలై ఉంది, మలమలై ఉంది, ఆ ఏ క్లాస్ క్వాలిటీ వస్తుందండి.
ఆ, ఓకే అండి. ఓకే అండి. ఫోర్ ఫిఫ్టీ నుండి సెవెన్ ఫిఫ్టీ వరకు అన్ని క్వాలిటీలో ఉన్నాయండి.
చాలా క్వాలిటీలు ఉన్నాయండి ఇందులో.
సేల్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఇంకా ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ తీసుకెళ్ళిపోవచ్చు అండి.
ఆ రకంలో ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ ఇస్తానండి. ఫుల్ బ్రాండెడ్ క్వాలిటీ ఇది. కోటారి కంపెనీది. కోటారి ఉంది, వందన ఉంది, కృతిక ఉంది, కరీనా, అన్ని కంపెనీలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి.
మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఉంటాయి మన దగ్గర.
మనకి ఏ కంపెనీ కావాలన్నా స్టాక్ ఫుల్గా ఉంది.
ఆ, ఇది కాటన్ శారీస్ కుర్చీలు వస్తుందండి.
అన్ని కుర్చీలు వచ్చినాయి.
కుర్చీలు వచ్చేసి మీకు కలంకారీ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
కలంకారీ, బాటిక్, బాందిని అన్ని మిక్స్ లో వస్తాయి ఇందులో.
అన్ని డిజైన్లు వస్తాయి అనమాట అండి.
డిజైన్స్ డిజైన్ చాలా వస్తాయి ఇందులో.
ఓకే అండి.
మీకు మూడు ఎనభై నుంచి స్టార్టింగ్ అండి.
ఆహా.
కుర్చీలు హెవీ క్వాలిటీలు.
ఓకే అండి.
మీకు ఇందులో చాలా కంపెనీలు ఉన్నాయి మన దగ్గర. స్టార్టింగ్ మూడు ఎనభై నుంచి, మూడు ఎనభై నుంచి మీకు five hundred, five fifty, six hundred దాకా ఉన్నాయండి కుర్చీలో.
ఆ, ఓకే అండి.
ఇది డిజిటల్ అండి.
ఓకే అండి.
డిజిటల్ కాటన్ శారీస్ ఇది.
ఆహా.
కాటన్ లోనే డిజిటల్ డిజైన్స్ వస్తాయి.
డిజిటల్ అండి. అవునండి.
మీకు ఇందులో మూడు యాభై నుంచి స్టార్టింగ్ అండి.
ఆ,
నాలుగు యాభై, ఐదు వందల దాకా ఉన్నాయి డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ లోనే ఉన్నాయండి. ఓకే అండి.
అసలు ప్రింట్ పోదండి ఇది.
ఓకే అండి.
ప్రింట్ చాలా బాగుంటది. విత్ బ్లౌజ్ ఎంత కూడా బాక్స్ ఐటమ్ అండి.
ఓకే అండి.
చాలా బాగుంటది రకాలు ఇది. బ్లౌజ్ వస్తుంది.
బాగుందండి.
మూడు యాభై స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
మూడు యాభై నుంచి మీకు ఐదు యాభై దాకా ఉన్నాయి ఇందులో డిజిటల్ ప్రింట్ లో.
ఏదైనా ఒక శారీ చూసామంటే ఆ మోడల్లో నాలుగైదు రకాల ఐదు రకాల కేటగిరీలో ఉన్నాయండి.
ఆ కేటగిరీ చాలా ఉన్నాయండి.
ఆల్ కంపెనీస్ లో ఉన్నాయండి.
చాలా కంపెనీలు ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, ఇది బాందిని అండి.
ఓకే అండి.
బాందినిలో డిజైన్స్ మీకు ట్వంటీ డిజైన్స్ వస్తాయండి. ఇరవై డిజైన్స్ వస్తాయి. బాక్స్ వచ్చి ఇరవై అండి.
ఓకే అండి.
ఇలా రకరకాల డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి చూడండి, అంత న్యూ కలెక్షన్ అండి.
డిజైన్స్ మారినాయండి, కలర్స్.
పండగ డిజైన్స్ ఈ పండగకి కొత్తగా వచ్చినాయి ఇప్పుడు.
అవును, బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇదిగోండి, కలర్స్ మీకు ఇరవై కలర్స్ దాకా ఉంటాయండి ఇందులో. ఇదిగోండి,
ఈ మనం ఫ్యాన్సీ శారీస్ లో చూసాం ఈ డిజైన్స్, ఇప్పుడు కాటన్ లో కూడా వచ్చినాయండి.
ఫ్యాన్సీ కూడా ఇంకా వేస్ట్ అండి. ఈ ఐటమ్ ఇంకా సూపర్ ఉంటదండి.
కాటన్ లో కూడా వచ్చినాయండి ఈ డిజైన్స్.
ఇదిగోండి, ట్వంటీ డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే అండి.
ఇది వచ్చేసి బాందిని, బాటిక్ బాందిని కాటన్ సారీస్, మలై క్వాలిటీ వస్తుంది.
ఆహా, మలై క్వాలిటీ వచ్చింది.
ఇదిగోండి, మలై క్వాలిటీ, మలై కాటన్ కంపెనీ ఐటమ్, కృతిక క్రిష్మా కంపెనీ వాడిది.
అవునండి, మలై. ఓకే అండి, బాగుందండి. క్వాలిటీ కూడా బాగుందండి. శారీ
ఇదిగోండి, సారీ అలా వస్తుందండి
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్ శారీస్.
ఓకే అండి, బాగుందండి డిజైన్ చాలా బాగుందండి.
ఇదిగోండి, డిజైన్ చాలా బాగా వస్తుంది.
ఇవి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయండి?
ఇందులో మీకు five hundred, six hundred, seven hundred చాలా క్వాలిటీలు ఉన్నాయి ఇందులో.
ఆహా, ఓకే అండి.
ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. ప్రజెంట్ ఇప్పుడు చూపించిన మోడల్ మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఫైవ్ ఫిఫ్టీ.
మలై కాటన్ ఇది. ఇది కాటన్ ఫ్యాన్సీ అండి.
ఓకే అండి.
డిజైన్స్ వచ్చేసి సిల్క్ సారీస్ టైప్ వస్తుంది.
అవునండి, ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చినాయండి.
ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి మీకు. ఇది చాలా మంది టీచర్స్ ఆ టైప్ టేస్ట్ వాళ్ళు కడతారు, జాబ్ వాళ్ళు చాలా లైక్ చేస్తారండి ఈ ఐటమ్.
హోల్డర్స్, జాబ్ హోల్డర్స్. అవునండి.
పట్టుకెళ్ళడానికి నైస్ గా ఉంటాయండి, స్మూత్ గా ఉంటాయండి, బాగుంటాయండి.
చాలా బాగుంటుంది క్వాలిటీ. మీకు ట్వంటీ కలర్స్ దాకా వస్తాయి ఇందులో, ట్వంటీ డిజైన్స్ వస్తుంది.
ఓకే అండి.
బాక్స్ కి వచ్చి ట్వంటీ డిజైన్స్ అండి.
ట్వంటీ డిజైన్స్ ట్వంటీ కలర్స్ వస్తాయండి.
ఆ ఇదిగోండి, ఇది హైదరాబాద్ బాటిక్ అండి.
ఓకే అండి.
ఈ మాక్సిమం ఎవరి దగ్గర ఉండదండి ఈ డిజైన్లు, ఈ శారీస్లు.
ఎక్సలెంట్ గా ఉందండి,
ఇదిగోండి డిజైన్ చూడండి, ఏ హైదరాబాద్ బాటిక్ అండి.
బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ వస్తుందండి.
కలర్ కాంబినేషన్ అవునండి.
ఇదిగోండి కలరు
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది, ఒక్కొక్క కలర్ వచ్చింది, చాలా బాగా ఉన్నాయండి అసలు, ఎక్సలెంట్ గా ఉన్నాయండి ఇవి.
చాలా బాగా తయారు చేశారండి. ఉమ్. ఇందులో ట్వంటీ కలర్స్ వస్తుంది.
ఆ
రేట్ వచ్చేసి మీకు నాలుగు యాభై మాత్రమే. మలై మలై మీద ఇది, మలై మీద ఈ డిజైన్స్ వస్తుంది.
ఓకే అండి. నాలుగు యాభై అండి. ఓకే అండి.
కలంకారీ డిజైన్స్ వస్తాయి అన్ని. హైదరాబాద్ బాటిక్ అండి.
ఓకే అండి. నాలుగు యాభై అండి.
నాలుగు యాభై మాత్రం. చాలా బాగుందండి క్వాలిటీ, మెత్తగా ఉంది క్వాలిటీ ఇది.
చాలా బాగుందండి, క్వాలిటీ బాగుందండి. అవునండి, క్వాలిటీ బాగుందండి.
చూడండి క్వాలిటీ ఎలా ఉంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి, బాగుందండి.
ఏ శారీ చూడండి, ఆ డిజైన్ చూడండి.
సేల్స్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుందండి, బాగుంటదండి.
ఇంకా సిల్క్ శారీస్ కట్టక్కలేదండి, అలా ఉంటది.
అవునండి, క్వాలిటీ బాగుందండి, చాలా బాగుందండి.
ఇంకా ఇది క్వాలిటీ కూడా అలాగా లక్ష క్వాలిటీ ఇది.
అవునండి.
హైదరాబాద్ బాటిక్ అండి ఇది. నాలుగు యాభై నుంచి స్టార్టింగ్ అండి. ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
ఆ ఓకే అండి.
ఇందులో బాటిక్ లోనే బోల్డ్ రకాలు ఉన్నాయి. ప్రతి కంపెనీలో మా దగ్గర ఈ ఐటమ్ ఉంటది.
ఓకే అండి.
అది
అన్ని కంపెనీలు ఉన్నాయండి, అన్ని కంపెనీలు అన్ని కేటగిరీలు ఉన్నాయి, అన్ని కేటగిరీలు అన్ని రకాలు ఉన్నాయండి.
మనం అమ్మేది ఓన్లీ బ్రాండెడ్ అండి.
<laughs> అవునండి.
అంటే మార్కెట్ లో చాలా మంది తక్కువ రేట్ అమ్ముతారు, నూట తొంభై ఐదు, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై అక్కడితో అయిపోద్ది కాటన్ చీర.
ఆ ఓకే అండి.
మన దగ్గర రెండు యాభై నుంచి స్టార్టింగ్ అవుతుంది, ఏడు యాభై అండి.
స్టార్టింగ్ అవుతుంది. ఓకే అండి. ఏడు యాభై దాకా అండి.
మనం కాస్ట్లీ అమ్ముతాం అండి, తక్కువ రేట్ అసలు అమ్మమండి.
అవునండి.
ఇది వచ్చేసి టచ్ కన్ కాటన్. ఇది టచ్ కన్ అంటే చాలా స్మూత్ గా ఉంటది, కెమ్రిక్ క్వాలిటీ టైప్ వస్తుంది, చాలా నీట్ గా ఉంటది క్వాలిటీ ఇది.
ఆ ఓకే అండి. ఆఫీస్ పర్పస్ చాలా బాగుంటుందండి, నీట్ గా ఉంటదండి.
ఆఫీస్ పర్పస్ ఓన్లీ.
డిజైన్స్ కూడా బాగున్నాయండి,
మీకు ఆఫీషియల్ కస్టమర్స్ మన దగ్గర ఏంటంటే చాలా కస్టమర్ ఉన్నారు మనకి, జాబ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా బాగుందండి. ఆ
వాళ్ళకి ఈ ఐటమ్ చాలా బాగుంటదండి.
బాగుంటాయండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి డిజైన్స్ మాత్రం లైట్ డార్క్ ఏ చార్ట్ కావాలంటే ఆ చార్ట్ ఉంటదండి.
ఏ షర్ట్ కావాలన్నా ఎక్సలెంట్ గా ఉందండి. లైట్ ఏంటి డార్క్ ఏంటి ఎక్సలెంట్ గా ఉన్నాయండి డిజైన్స్.
ఇదిగోండి ఏ కలర్ చార్ట్ మాత్రం ఇదిగోండి. సారీ వచ్చేసి మీకు షోరూమ్ లో ఇంచుమించు వెయ్యి రూపాయలు అలా అమ్ముతారు. మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ మాత్రం అండి.
ఓకే అండి.
హోల్సేల్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇగోండి ఏ కలర్ చూడండి మీరు ఒకసారి.
Wholesale five fifty.
ఇగోండి మీకు ఏ టేస్ట్ కావాలంటే ఆ టేస్ట్ లో ఉంటది మీకు డిజైన్స్.
Colours designs కూడా ఎక్సలెంట్ అండి, బాగున్నాయండి,
ఇగోండి ఇగోండి డిజైన్ చాలా బాగుందండి.
ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ఏ చూడండి డిజైన్స్.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ డిజైన్స్ కూడా.
ఇగోండి ఇరవై కూడా ఇరవై ఇరవై డిజైన్స్ కూడా ఇరవై దీని దానికి సంబంధం ఉండదండి.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి,
ఏ డిజైన్స్ కూడా కలర్స్ కూడా చాలా బాగుంది.
సంబంధం లేదండి. అవునండి, చాలా
లైట్ డార్క్ అన్ని ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ ఉంటది.
అవునండి.
ఫైవ్ ఫిఫ్టీ అండి విత్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే అండి.
ఇది వచ్చేసి జరీ బార్డర్ అండి. జరీ వస్తుంది, కాశ్మీరీ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
మీకు ఇది కాశ్మీరీ కాటన్ అంటారు కదా, ఆ టైప్ అండి ఇది.
అవునండి.
రేట్ వచ్చేసి మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి విత్ బ్లౌజ్ జరీ కాటన్ అండి ఇది.
ఓకే అండి. ఓకే అండి.
జరీ వస్తుంది బార్డర్.
టూ ఇంచ్ జరీ బార్డర్ వచ్చిందండి.
ఆ ఇరవై డిజైన్స్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి.
ఆ ఇదిగోండి కలర్ చాలా బాగా వస్తాయండి.
అవునండి.
ఇదిగోండి
పెట్టుకొచ్చి ఇరవై వచ్చినాయండి.
మీకు ఎన్ని కావాలైనా ఇస్తానండి.
ఓకే.
ఫుల్ బ్రాండెడ్ ఇది. ఇది స్పెషల్ ఏంటంటే జరీ అండి, కాశ్మీరీ బార్డర్ జరీ అండి.
అవునండి. జరీ అండి.
ఇది వచ్చేసి కాంచీపురం జరీ అండి.
ఓ కాంచీపురం జరీ అండి.
కాంచీపురం జరీ ఇది. ఆ ఇది జరీ చాలా బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది.
బాగుందండి. అవునండి.
అంటే చిన్న చిన్న బార్డర్ అడుగుతున్నారు కదా కస్టమర్, అది తెప్పించానండి ఇప్పుడు.
అవునండి, చిన్న చిన్న బార్డర్. ఓకే అండి.
చాలా బాగుంటది అది. జరీ గోల్డ్ జరీ అండి.
బాగుందండి. అవునండి.
డిజైన్స్ కూడా గోల్డ్ ప్రింట్ మీద వస్తుంది.
ఓకే అండి.
డిజైన్స్ వచ్చేసి ట్వంటీ డిజైన్స్ వస్తాయండి.
ఆ,
రేటు కూడా తక్కువ అండి ఇది.
నాలుగు ఇరవై అండి.
అంతే అండి, నాలుగు ఇరవై అండి. చూసారా డిజైన్స్ అండి, ఏ క్లాస్ డిజైన్స్ వస్తాయండి.
అవునండి. డిజైన్స్ ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
చూడండి చూడండి వర్క్ అండి, వర్క్ శారీస్
ఓ వర్క్ శారీస్ కూడా ఫైనల్ గా వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి.
వర్క్ కూడా పెట్టేసాం, కాటన్ లో వర్క్ అండి.
కాటన్ లో వర్క్ అండి.
చూడండి ఏ డిజైన్స్ బాగా వస్తాయండి.
అవునండి. డిజైన్స్ ఏంటండి, కలర్స్ బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఆహా.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయండి ఇందులో.
ఓకే అండి.
మీకు అంతా కూడా షోరూమ్ ఐటమ్ ఇది కూడా.
ఆ, కలర్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి.
పెట్టికి వచ్చి పది కలర్స్ వస్తాయి, పది డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇదిగోండి డిజైన్ కూడా మారిపోతాయి, కలర్స్ మారిపోద్ది, చాలా డిజైన్స్ వస్తాయి.
ఆ, ఓకే అండి.
ఇది
అవునండి, డిజైన్స్ మారినాయండి, కలర్స్ మారినాయండి.
ప్యూర్ కాటన్ అండి, విత్ బ్లౌజ్ శారీ మూడు వందల పది రూపాయలు అండి. Priyanka branded, full branded quality వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
okay అండి.
త్రీ టెన్ అండి. ఇరవై డిజైన్స్ ఇరవై కలర్స్ అండి, విత్ బ్లౌజ్ ఫుల్ క్వాలిటీ వస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.